తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు గంగమ్మ ఒడికి చేరేందుకు సిద్ధమవుతున్నాడు. రేపు ఉదయం ఏడు గంటలకు గణపయ్య శోభయాత్ర ప్రారంభం కానుంది. బడా గణపతి శోభయాత్ర నిమజ్జనానికి సంబంధించి ఉత్సవ సమితి భారీ ఏర్పాట్లు చేస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రజిత లైవ్ ద్వారా అందిస్తారు. రజిత, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు రేపు నిమజ్జనానికి సంబంధించి?
ఎస్ షీలా, నవరాత్రులు కూడా విశేష పూజలు అందుకున్నటువంటి ఖైరతాబాద్ బడా గణపతి అయితే రేపు నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఏర్పాట్లన్నీ అయితే వడివడిగా సాగుతున్నాయి. అయితే గణేష్ నిమజ్జనానికి తరలించిన తరలించే నేపథ్యంలో నిన్నటి నుంచే భక్తులను అయితే ఇక్కడికి అనుమతి లేదు. నిన్నటి వరకే భక్తులకు అనుమతి ఇచ్చారు. ఈ రోజు వెల్డింగ్ పనులు కూడా, కర్ర తొలగి తొలగింపు పనులు కూడా ఉండడంతో భక్తులకు అనుమతి లేదు. ఇక్కడ పనులు అయితే మనం చూస్తున్నాము విజువల్స్ లో వడివడిగా అయితే సాగుతున్నాయి. కర్ర తొలగి తొలగింపు అయితే ఇప్పటికే చేసి ఉన్నారు. ఆ మండపాన్ని కూడా మొత్తము తీశారు. అయితే చూసుకుంటే ఖైరతాబాద్ మహాగణపతిని గంగమ్మ ఒడికి చేర్చడానికి అయితే రెండు రోజుల క్రితమే ఇక్కడ ముప్పై రెండు టైర్లతోటి ఉన్నటువంటి అయితే భారీ టస్కర్ని అయితే విజయవాడ నుంచి తెప్పించారు. దాని అలంకరణ కూడా ఇప్పటికీ పూర్తయింది. అయితే నిన్నటి నుంచి భక్తులకు అనుమతి లేనప్పటికీ కూడా చివరి చివరిగా ఆ సప్తముఖ మక సప్తముఖ మహాగణపతిని చూసేందుకైతే భక్తులు ఇక్కడికి బతిలాడుకొని కూడా వస్తున్నారు. కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడనే మా ఎప్పుడు ప్రతి సంవత్సరము మేము గణపతిని దర్శనం చేసుకుంటాము. ఇక్కడ బాగా ఏర్పాట్లు అయినాయి. కాకపోతే రేపు నిమజ్జనం ఉంది కాబట్టి అదే తొందరగా వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా కొంతమందికి అలౌట్ చేస్తున్నారు, కొంతమందికి పని చేస్తున్నారు. భగవంతుని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వచ్చేస్తామని కోరుకుంటున్నాము.
ఈసారి ఎట్లున్నారు సార్ గణపతి?
చాలా బాగుందమ్మా. ఎప్పుడు ఈ ఒక ప్రత్యేకత అంతే, రోజు ఏడాది ఏడాది ఒక ప్రత్యేకత చేస్తారు దీనికి. ఇది ఆవన ఆనవాయితీగా వస్తుంది. మన ఖైరతాబాద్లో ఉన్నందుకు మన అదృష్టం, సిటీ పబ్లిక్ అదృష్టం ఇది.
అయితే ఆ సప్తముఖ మహాగణపతిని దర్శించుకోవడానికి అయితే ఈ రోజు కూడా కొంత సంఖ్యలో భక్తులు అయితే ఇక్కడికి తరలి వస్తున్నారు. అయితే గణేశుణ్ణి శోభయాత్ర రేపు ఉదయం ఆరు గంటలకు ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే గణేశుణ్ణి ఆ శోభయాత్ర చేసేందుకు గాను భారీ టస్కర్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. దానికి అలంకరణ కూడా పూర్తవుతోంది. ఆ రెండు రోజుల నుంచి కూడా వెల్డింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. వెల్డింగ్ పనులు కూడా పూర్తయినాయి. అయితే మొత్తంగా ఈ టస్కర్ కి అయితే వెయ్యి టన్నుల వరకు కూడా బరువును మోసే అంత కెపాసిటీ ఉంటుంది. ప్రస్తుతం డెబ్బై అడుగులు ఉన్నటువంటి మన ఖైరతాబాద్ మహాగణపతి అయితే వంద టన్నుల బరువు ఉంటుంది. అయితే అందుకనే ఇంత పెద్ద టస్కర్ ని ఏర్పాటు చేసినట్టుగా కూడా ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. అయితే ఈ మహాగణపతిని టస్కర్ మీదికి తరలించేందుకు కూడా జర్మన్ టెక్నాలజీ తోటి తయారు చేసినటువంటి ఒక క్రేన్ అయితే ఉపయోగిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము కర్ర తొలగింపు పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు అయిపోయిన తరువాత ఏడు గంటలకు అయితే మహాగణపతికి మహా ఆరతి కార్యక్రమం ఉంటుంది. ఆ తరువాత గణనాథుని పదకొండున్నరకు కలశ పూజ ఉంటుంది. తర్వాత గణనాథుని కదిలిస్తారు. ఆ తర్వాత గణనాథుని అయితే టస్కర్ మీదకి ఆ ఎక్కిస్తారు. మొత్తానికి చూసుకుంటే ఇక్కడ ఈ టస్కర్ మీదకి గణనాథుని ఎక్కించడానికి అయితే భారీగా అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. రెండు రోజుల నుంచి కూడా వెల్డింగ్ పనులను చేస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా వెల్డింగ్ పనులు పూర్తయ్యాయి. టస్కర్ అలంకరణ కూడా అయ్యింది. ఆ మొత్తానికి మనం చూడొచ్చు, ఆ రెండు రోజుల పాటు ఇరవై మంది విజయవాడ నుండి వచ్చిన కళా కార్మికులు అయితే ఇక్కడ దీనికి వెల్డింగ్ పనులను చేస్తున్నారు. మొత్తానికి టస్కర్ అయితే ఏర్పాటు చేశారు. గణనాథుని దీని దీనిపైకి ఎక్కించిన తరువాత శోభయాత్ర మూడు గంటల తరు మూడు గంటల వరకు ఆ పనులు పూర్తవుతాయి. ఆ తర్వాత కూడా దాదాపు నాలుగు గంటల వరకు కూడా మరి గణనాథుడు టస్కర్ పైనకి ఎక్కిన తర్వాత నాలుగు గంటలు కూడా మళ్ళీ వెల్డింగ్ వర్క్స్ ఉంటాయి. ఆ తర్వాత ఇక ఉదయం ఆరు గంటలకు గణనాథుడి శోభయాత్ర అయితే ప్రారంభమవుతుంది. మొత్తానికి చూసుకుంటే ప్రతిసారి కూడా ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తారు. ఈసారి కూడా అందుకు సంబంధించినట్టి అన్ని ఏర్పాట్లను అయితే అధికారులు పూర్తి చేశారు. ఎంతో మంది భక్తులు ఈ గణనాథుని దర్శనానికి తరలి వస్తారు. వారికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా కూడా జిహెచ్ఎంసీ అధికారులు అయితే అన్ని ఏర్పాట్లను చేశారు. అయితే రానున్న భక్త సందోహాన్ని దృష్టిలో ఉంచుకొని ఉంచుకొని కూడా వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎన్టీఆర్ మార్గ్ దగ్గర కూడా భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను చేశారు. భారీ గణనాథుడి కోసం కూడా అక్కడ ప్రత్యేకించి ఒక క్రేన్ ని ఏర్పాటు చేశారు. ఈ గణనాథుడు ఆ క్రేన్ ద్వారా అయితే గంగమ్మ ఒడిలోకి చేరబోతున్నాడు. మనం ఇక్కడ చూస్తున్నాము విజువల్స్ లో చూసుకుంటేనైతే ఈ రోజు యాక్చువల్ గా భక్తులకు అనుమతి లేదు. కేవలము ఇక్కడ ఆ మండప తొలగింపు పనులు, టస్కర్ ఏర్పాటు పనులు, ఈ పనులే ఉంటాయి. కానీ అయినప్పటికీ కూడా చివరిసారి ఈసారి గణనాథుణ్ణి చూసేందుకైతే భక్తులు తరలి వస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఎంతో మంది భక్తులు అనుమతి లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ గణనాథుడి దర్శనానికి వచ్చారు. ఇక్కడ మనతో పాటు కొంతమంది ఉన్నారు, వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోటి నుంచి.
ఎలా అనిపిస్తుంది ఈసారి గణనాథుడు ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నాడు. ఈసారి కొంచెం మంచిగానే చేస్తారు లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే.
మీరు ఎప్పుడు వస్తారా?
ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది, ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా వస్తున్నా.
ఓకే, ఆ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి గణనాథుడిని చూస్తే మీకేమనిపిస్తుంది? ప్రతిసారి కూడా ఖైరతాబాద్ గణేశుడు ఒక ప్రత్యేక ఆకారంలో దర్శనమిస్తాడు కదా, ఈసారి బాలరాముడు కూడా ఉన్నాడు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే రాముడి మందిర్ ఈసారి కొత్తగా కట్టినారు. సో ఆ రోల్ కూడా ఇంట్లో తెచ్చినారు.
Okay, thank you. అయితే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక్కడ చిన్న పిల్లలు కూడా ఈ రోజు గణనాథుని దర్శించుకోవడానికి వస్తున్నారు.
దర్శించుకుంటే ఇంకా వారికి బుద్ధి అయితే ఇప్పటికే ఏర్పాట్లు అయితే దాదాపుగా పూర్తి కావడానికి వచ్చాయి అని చెప్పొచ్చు. ఆ మొత్తానికి ఆ టస్కర్ అయితే పూలతోటి అందంగా అలంకరిస్తున్నారు. టస్కర్ పైన వెల్డింగ్ పనులను కూడా పూర్తి చేశారు. మొత్తానికి ఇక్కడ చూడొచ్చు మనం, అశేష ఇప్పటికీ కూడా ఈ రోజు భక్తులకు అనుమతి లే లేనప్పటికీ కూడా వందల సంఖ్యలో భక్తులు అయితే ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ మనతో పాటు ఒక మేడం ఉన్నారు, చిన్న బాబుని ఎత్తుకొని ఇక్కడికి వచ్చారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇల్లు ఇక్కడే అండి.
ప్రతిసారి వస్తారు.
మా ఇల్లు ఇక్కడే, మేము ఇక్కడే ఉంటాం.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఈసారి గణనాథుడు ప్రత్యేకత ఏంటి?
ఎవ్రీ ఇయర్ ఉంటాం. చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంది.
అయితే మొత్తానికైతే ఇక్కడ స్థానికంగా ఉండే భక్తులు అయితే చాలా మంది వచ్చి ఈ రోజు కూడా గణనాథుని దర్శించుకుంటున్నారు. ఏడున్నరకి మహాహారతి కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనడానికి ఇక్కడ మంది భక్తులు అయితే ఉన్నారు. మొత్తానికి చూసుకుంటే గణనాథుడు రేపు గంగమ్మ ఒడిలోకి చేరబోతున్నాడు. అశేషమైన భక్తుల మధ్య ఆయన ఎన్నో పూజలు అందుకున్న తర్వాత తొమ్మిది రోజుల పాటు విశేషమైన పూజలను అందుకున్న తర్వాత గణనాథుడు అయితే గంగమ్మ ఒడిలోకి చేరబోతున్నాడు. అయితే పూజలు ఎంత బాగా ఎంత ఘనంగా నిర్వహిస్తారో నిమజ్జన కార్యక్రమాన్ని కూడా అంతంగా నిర్వహించడానికైతే ఈసారి ఏర్పాట్లను చేసినట్లుగా అయితే ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. మొత్తానికి ఈ గణనాథుని గణనాథుడితో పాటు ఉన్నటువంటి మిగతా విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తరలిస్తారని అయితే ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. మొత్తానికి ఇక్కడ ఓవరాల్ గా అయితే భక్తుల సందడి కూడా కనిపిస్తుంది మనకి. ఆ పనులు కూడా వడివడిగా సాగుతున్నాయి. ఆ రేపు ఉదయం ఆరు గంటలకు అయితే శోభాయాత్ర ప్రారంభం కానుంది. అయితే పోలీసులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. రేపు మధ్యాహ్నం లోపల ఆ నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యే విధంగా అయితే చూసుకోవాలని అయితే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో అందుకు అనుగుణంగానే కూడా రేపు ఉదయమే ఆ శోభయాత్ర అయితే ప్రారంభం కానుంది. అయితే గణనాథుణ్ణి టస్కర్ పైకి పదకొండు ఈ రోజు పన్నెండు తర్వాత ఆ టస్కర్ పైకి ఎక్కించనున్నారు. ఆ తర్వాత ఆ గణనాథుడికి పూలమాలల దండ కలశ పూజ కూడా చేసిన తర్వాత టస్కర్ పైకి ఎక్కిస్తారు. ఆ మూడు గంటలకి కూడా ఆ గణనాథుడు టస్కర్ పైకి వెళ్ళిన తర్వాత తర్వాత గణనాథుడు అక్కడ టస్కర్ పైన ఉంచిన తర్వాత జరగాల్సిన వెల్డింగ్ పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులన్నీ పూర్తి చేసిన తర్వాత ఉదయం ఆరు గంటలకైతే శోభాయాత్ర పూర్తి కానుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు అయితే జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. భారీ పోలీసు బందోబస్తు మధ్య ఈ నిమజ్జన కార్యక్రమం జరిగే విధంగా అయితే చర్యలు తీసుకున్నారు. ఆ భక్తులను ఎవరిని రాకుండా కూడా అక్కడ బారికేడ్లను ఏర్పాటు చేసే చేసి ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది భక్తులు అయితే ఇక్కడికి తరలి వస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఉంటే ప్రతిసారి కూడా గణనాథుడు ఆ ఎంతో ఘనంగా పూజలు అందుకొని ఈ కేవలం ఖైరతాబాద్ మహాగణపతే కాదు, గల్లీ గల్లీలో ఉన్న గణనాథుడు కూడా తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు అందుకుంటాడు. ఆ తర్వాత గంగమ్మ ఒడిలోకి చేరుకుంటాడు. అయితే ప్రతిసారి నిమజ్జనం అప్పుడు చాలా ఆనందంగా డప్పుల సప్పులతోటి, డాన్స్లతోటి, పాటలతోటి అయితే గణనాథుని నిమజ్జన కార్యక్రమం అయితే ఘనంగా చేస్తారు. కొంతమంది అయితే ఎంతో ఎమోషనల్ గా కూడా ఫీల్ అవుతా ఉంటారు. అంటే గణనాథుడు తొమ్మిది రోజుల పాటు వాళ్ళతో ఉండి విశేష పూజలు అందుకుంటాడు. అక్కడ వివిధ రకాల కార్యక్రమాలను అయితే నిర్వహిస్తారు. ఎంతో మంది కూడా అందరూ అసలు నార్మల్ టైంలో ఎవరు అంత ఎక్కువగా కలుసుకునే సమయం ఉండదు. అంత బిజీ లైఫ్ స్టైల్ ని గడుపుతున్న ఈ నేపథ్యంలో ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు కూడా అందరూ కలిసి కూడా కలిసికట్టుగా పూజలు చేసి ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఇక్కడ ఆ గణనాథుణ్ణి భక్తితో కొలుచుకొని నిమజ్జనం చేస్తారు. కాబట్టి తొమ్మిది రోజుల పాటు తమతో ఉన్న గణనాథుడిని నిమజ్జనం చేయాలంటే చాలా మంది ఎమోషనల్ గా ఫీల్ అవుతారు. ఇంకా చిన్న పిల్లలు అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళు ఆ గణనాథునితో ఎంతో కనెక్షన్ ని పెంచుకుంటారు. ఈ నేపథ్యంలోనే నిమజ్జనం చేస్తున్నప్పుడు వాళ్ళు కొంతమంది అయితే చాలా బాధగా ఫీల్ అవుతా ఉంటారు. ఇక గణనాథునికి వీడ్కోలు పలుకుతూ ఈసారికి నిన్ను నీకు వీడ్కోలు పలుకుతున్నాము గణపయ్య, వచ్చేసారి మా బాధలన్నీ బాపడానికి మళ్ళీ రావయ్యా అంటూ కూడా ఆ గణనాథుని నిమజ్జన కార్యక్రమం అయితే నిర్వహిస్తారు. అయితే ఖైరతాబాద్ గణ గణనాథుడు అంటే ప్రతిసారి కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఎంతో మంది భక్తులు, వేలాది వేలాది మంది భక్తులు తొమ్మిది రోజుల పాటు కూడా ఈ గణనాథుని దర్శించుకోవడానికైతే ఇక్కడికి వస్తా ఉంటారు. ప్రతిసారి కూడా గత సంవత్సరం పోల్చుకుంటే ఇరవై ఏడు లక్షల మంది భక్తులు అయితే ఇప్పటికి వచ్చి ఇక్కడికి వచ్చి ఆ గణపతి దర్శనాన్ని చేసుకున్నారు. ఈసారి అంతకంటే ఎక్కువ భక్తుల తాకిడే ఉంది. ఈసారి ఈసారి మహాగణపతి అయితే ఆ విశేషంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. మొత్తానికి చూసుకుంటే ఇక్కడ ఇది పరిస్థితి. Sheela.
Right right thank you Rajitha.